నువ్వు చుట్టలు ఎప్పటి నుంచి కలుస్తున్నావు నాన్న?
ఇవి నేను కాల్చడానికి కాదు, ఆ చుట్టల కొట్టు చిట్టయ్యా చుట్టి పెట్టమన్నాడు.
మరి వాడు చుట్టమంటే నువ్వెందుకు చుట్టడం?
ఊరికినే కాదు, పార్ట్ టైమ్ జాబు, వందకి మూడు రూపాయలు ఇస్తాడు. నువ్వు కూడా చుట్టూ.
నాకు రాదు.
ప్రాక్టీస్ చేస్తే అదే వస్తుంది. రోజు ఆఫీస్ అయిన తర్వాత నువ్వు, వంట అయిన తర్వాత మీ అమ్మ కలిస్తే ఆడుతూ పాడుతూ ఐదారు వందలు చుట్టచ్చు. బోలెడు డబ్బు. దా.
నిన్ను మా ఆఫీసులో అందరూ తిట్టుకుంటున్నారు.
ఎందుకట?
నువ్వు నాకు పెళ్లి చేయట్లేదని, అసలు ఈ జన్మకి నాకు పెళ్ళే చేయవని, ఒట్టి పిసినారుడు అని నానా రకాలుగా అనుకుంటున్నారు.
ఏడు సార్లే ఫైల్స్ ముఖం వెధవలు. అసలు నీ పెళ్ళి ఎందుకు చేయట్లేదో ఎప్పుడైనా ఆలోచించావా?
చించాను.
ఏమిటి చించింది?
కట్నం కుదరక.
మరి అదే డిఫరెన్స్. అసలు తొంభైలో నీ కట్నం ఎంత ఇస్తానని వచ్చారా?
పాతిక వేలు, యాభై, డెబ్బై ఐదు, లక్ష, లక్ష పాతిక.
తొంభై ఒకటిలో, తొంభై రెండులో, తొంభై మూడులో, మరి ఇప్పుడు అంటే సంవత్సరానికి నీ రేటు పాతిక వేలు పెరిగింది. అదీగాక తొంభైలోనే నీ పెళ్లి చేసుంటే నీ పెళ్ళం బట్టలకే గాని తిండికే గాని ఈ పాటికి లక్ష రూపాయలు అయి ఉండేది. అంటే అప్పుడు లక్ష, ఇప్పుడు లక్ష, రెండు లక్షలు నష్టమై ఉండేది.
ఇలాంటి దిక్కుమాల లెక్కలేస్తూ ఇంకా రెండు సంవత్సరాలు కూర్చుంటే రెండు రూపాయలు కూడా ఎవడెవడు. ఇప్పటికే కొంతమంది నన్ను జాకో అంటున్నారు.
జాకోనా అంటే?
తిరగే చదువుకో.
ఏడు సార్లే, ఈ సంవత్సరం ఏదైనా మంచి బేరం చూసి కానిచ్చేస్తా. పొద్దున వెళ్ళి పెళ్లిళ్ళు బేరాన్ని కలిసి వస్తా.